నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గూడూరు మండలం రాయవరంలో అయ్యప్ప స్వాముల ఇరుముళ్ల కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. గురుస్వామి వెంకట కృష్ణారావు ఆధ్వర్యంలో 80 మంది అయ్యప్ప స్వాములు శబరిమలైకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా భారీ అన్నసమారాధన కార్యక్రమం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో గ్రామాల అభివృద్ధిపై ప్రజలకిచ్చిన హామీలను నిలబెడుతున్నామని, కార్యాలయాలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని, రోడ్లు, తాగునీటి వసతి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని టీడీపీ కృష్ణాజిల్లా ప్రధాన కార్యదర్శి గోపు సత్యనారాయణ అన్నారు. సోమవారం బందరు మండలం పొట్లపాలెం గ్రామంలో 32 లక్షలతో గ్రామ పంచాయతీ భవనానికి గోపు సత్యనారాయణ శంకుస్థాపన చేశారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్, మార్కెట్యార్డు చైర్మన్ కుంచె నాని, నాయకులు తలారి సోమశేఖర్, లంకె శేషగిరిలతో కలిసి ఈ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గోపు సత్యనారాయణ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజల భవిష్యత్ను మెరుగుపర్చేందుకు వివిధ కార్యక్రమాలు చేపట్టామన్నారు. కాటం మధు, పరసా రమేష్, శివాజీ, మేకా గంగాధరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రోడ్ల నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సోమవారం రాత్రి 3 స్తంభాల సెంటర్లో 1,38 లక్షలతో జాతీయ రహదారి పునర్నిర్మాణ పనులను కొల్లు రవీంద్ర ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో market yard chairman Kunche Nani, మాజీ జడ్పీటీసీ లంకే నారాయణ ప్రసాద్, పరాసుపేట ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ రమేష్, నాయకులు గొర్రెపాటి గోపీచంద్, పిప్పళ్ల కాంతారావు, కార్పొరేటర్ దేవరపల్లి అనిత, నగర టీడీపీ అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, కార్యదర్శి బచ్చుల అనిల్ కుమార్, బచ్చుల బోసుబాబు తదితరులు పాల్గొన్నారు. గూడూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మహిళా ఉపాధ్యాయుల జిల్లా స్థాయి త్రోబాల్ క్రీడలను సోమవారం ఎంపీపీ సంగా మధుసూదనరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు విజయకుమారి, పిడిలు అరుణకుమారి, రాజేష్, జిల్లా స్థాయి పీడీలు, మహిళా ఉపాధ్యాయ క్రీడామణులు పాల్గొన్నారు. ప్రజల సమస్యలను పోలీసు అధికారులు చిత్తశుద్ధితో సత్వరం పరిష్కరించాలని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అన్నారు. ఎస్పీ తన కార్యాలయంలో మీకోసం కార్యక్రమంలో భాగంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతిపత్రాలు స్వీకరించారు. తనకు వివాహమైందని, ఇద్దరు పిల్లలు పుట్టారని, తన భర్త మరో స్త్రీ వ్యామోహంలో పడి తనను చిత్రహింసలకు గురిచేస్తున్నాడని పెడనకు చెందిన ఓ వివాహిత వనజ ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
అదనపు కట్నం కోసం అత్తమామలు వేధిస్తున్నారని, బలవంతంగా విడాకులు ఇవ్వమంటున్నారని పమిడిముక్కలకు చెందిన లక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. తన స్నేహితుడు అత్యవసరం అని చెప్పి ఏ విధమైన ప్రామిసరీ నోటు లేకుండా 5 లక్షలు అప్పుగా తీసుకున్నాడని, అప్పు తీర్చమని అడిగితే రౌడీలను పంపి దాడి చేయిస్తున్నాడని మచిలీపట్నంకు చెందిన కుమార్ ఫిర్యాదు చేశారు. యోగ సాధన వల్ల విజయాలు సాధించవచ్చని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. ఉదయపు నడక మిత్రమండలి హాలులో కలెక్టర్ బాలాజీని ఆంధ్రప్రదేశ్ యోగసభ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఇటీవల రాష్ట్రంలో పైళ్ల క్లియరెన్స్లో తన ప్రతిభను ప్రదర్శించి సీఎం చంద్రబాబు నుంచి ప్రశంసలందుకున్న సందర్భంగా కలెక్టర్ బాలాజీని యోగ గురువులు, యోగ సాధకులు Gurunathababu, Maddala Chintaiah, RD Prasad, Ashok Babu, Mahalakshmi, Vaddi Srinivas, jewellery park association కార్యదర్శి Ankem Jitendra, auditor Ramesh, sub registrar Ramu, Chode Padmavathi, ZPAO Manepalli Srinivas, Venkateswarlu, Varalakshmi, Rekha Ranjitha, రాజకుమారిలు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నిత్యం యోగ సాధన వల్ల శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఒత్తిడి తగ్గుతుందన్నారు. ఉద్యోగ నిర్వహణలో సత్వర నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పేద బ్రాహ్మణులను ఆదుకునేందుకు సహకరించాలని, బ్రాహ్మణ కార్పొరేషన్కు పూర్వ వైభవం తీసుకురావాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు, బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చి రాంప్రసాద్లను బ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ పివి ఫణికుమార్ కోరారు. సోమవారం మంగళగిరిలో అచ్చెన్నాయుడు, బుచ్చి రాంప్రసాద్లను కలిసి పేద బ్రాహ్మణుల సమస్యలను వివరించారు. జిల్లాలో ఎస్సీ, ఎస్టీ సబ్ ప్లాన్ నిధులతో శ్మశాన వాటికలు అభివృద్ధి చేయాలని ఎస్సీ ఎస్టీ జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యుడు గుమ్మడి విద్యాసాగర్ డిమాండ్ చేశారు. సోమవారం మచిలీపట్నం వలందపాలెంలో శ్మశాన వాటిక చుట్టూ ప్రహరీ గోడ నిర్మించాలని కోరారు.
పేరు సార్, అంటే ఇక్కడ మనకి సంబంధించి కొంతమంది రైతులు కూడా ముందుకు వచ్చారండి ఇవ్వడానికి.
చిలకలపూడిలోని శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మించాలని, వైఎస్ఆర్ కాలనీ శ్మశాన వాటికను అభివృద్ధి చేయాలని, కంచాకోడూరులోని శ్మశాన వాటికకు స్థలం కేటాయించాలని, పఠాన్పేటలో శ్మశానానికి వసతులు కల్పించాలని కలెక్టర్ను కోరారు.
కంచాకోడూరు గ్రామంలో కూడా సర్పంచ్ అడిగితే ఆయన మేము వచ్చినప్పుడు మేము ఇస్తామని ఆర్ఎంఎస్ రైతులు చెప్పారు సార్. అలాగే మనకి నందిగామకి సంబంధించి కూడా నాకు ఇన్ఫర్మేషన్ లేదు సార్. ఎందుకంటే మేము చెప్పాము సంబంధిత
ఎస్సీ ఎస్టీలు వినియోగించే శ్మశాన వాటికలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు.
సార్. అందువల్ల అది ఒకటి కృత్తివెన్నుకు సంబంధించి చిన్న పండ్రాక, అది మరీ దారుణమైన పరిస్థితి సార్. వీడియో కూడా చూపించాను మీకు. దీని మీద ఏమవుతుందంటే సార్, ఈ మధ్య కాలంలో ఎవరు కూడా రెవెన్యూ వాళ్ళు ఆ ఏరియాలోకి వెళ్ళినట్లుగా కానీ అక్కడ ఎంక్వైరీ చేసినట్లుగా కానీ లేదు. ఒక్క వాడబోయికి మాత్రం విఆర్ఓ అండ్ ఆర్ఐ మాత్రం వెళ్ళి మన మీటింగ్ అయిన సెకండ్ డే వెళ్ళి చూసి వచ్చారు. కానీ దానికి సంబంధించి ఇప్పటి వరకు ఎవరు ఏమీ చేయలేదు సార్. ప్రతిదీ కూడా ఎవరు కూడా వెళ్ళినట్లు కూడా ఆధారాలు లేవు సార్, ఎవరిని అడగలేదు.
మనం పంపించిన దాంట్లో వాడబోయిలో ఉన్నాయో లేదో ఒకసారి.
లేదంటే అక్కడ ముందుకు వస్తే వాళ్ళు అది కూడా అదనంగా పంపిస్తారు.
అక్కడ పక్కన పొలం కూడా ఇస్తామన్నారు సార్. దానికి సంబంధించి అనుబంధంగా ఉంది, అది కూడా ఇస్తామని చెప్పారు సార్.
ఫస్ట్ విలేజ్ ఏంటి?
కంచాకూడూరు ఫస్ట్ విలేజ్ అండి. కంచాకూడూరులో ఇక్కడ ఏంటంటే గూడెం ఒకటి, మాలపల్లి ఒకటి సపరేట్ వి ఆకారంలో ఉంటుంది సార్. 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అది. అయితే ఏమవుతుందంటే ఇటు
వేతన సవరణ చేయాలంటూ జిల్లా కేంద్రమైన మచిలీపట్నం కెడిసిసి బ్యాంక్ వద్ద సోమవారం పెద్ద ఎత్తున సహకార సంఘ ఉద్యోగులు ధర్నా చేశారు. కృష్ణా జిల్లాతో పాటు ఎన్టీఆర్, ఏలూరు జిల్లాల నుంచి వచ్చిన వివిధ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల ఉద్యోగులు, వివిధ సహకార సంఘ కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగుల నినాదాలతో రోడ్డు మారు మోగింది.
శరీరం సహకరించకపోయినా జనియాల రామాంజనేయులు కూర్చున్నాడు. అన్నా నీకు ఆరోగ్యం బాగోదు కదా, నువ్వెలా కూర్చున్నావంటే, ఎరా నేనన్నా కూర్చోపోతే ఎవరుంటారు, సహకరించినా సహకరించకపోయినా ఏదైతే అది అవుతుంది, మన ఉద్యోగస్తులు మనకు కావాలి అని.
ఈ ధర్నా శిబిరంలో రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ల ఐక్య వేదిక వర్కింగ్ కమిటీ అధ్యక్షుడు జె రామాంజనేయులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి రఘురాంలు మాట్లాడారు. గ్రాట్యుటీ చట్టాన్ని అమలుపర్చాలని డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ వయస్సు 62కు పెంచాలన్నారు. ఈ ధర్నా శిబిరంలో రాష్ట్ర నాయకులు సిహెచ్ రవికుమార్, కృష్ణా జిల్లా అధ్యక్షుడు తోట కృష్ణారావు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ వైవివి రామ్మోహనరావు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు కె శర్మ, ప్రధాన కార్యదర్శి నరసింహారావు, ఏలూరు జిల్లా కార్యదర్శి ఎన్ శ్రీనివాసరావు, అధ్యక్షుడు జిఎన్వి రామారావు, ఎల్వి చక్రవర్తి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు పి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు, మా.
నేను వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు ఈ డీసీసీబీ దగ్గర ధర్నా చేయడానికి గల ముఖ్య ఉద్దేశం, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఒక్క జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డీసీసీబీ దగ్గర కూడా ధర్నా చేయడం జరిగింది. అయితే మరి 2019లో ఇచ్చిన 36 జీవో పిఎస్సిఎస్ ఎంప్లాయీకి ఈ రోజు కూడా అది వర్తింప చేయట్లేదు. అలాగే 2019, 2019, 2024 ఇవ్వాల్సిన పిఆర్సీ ఈ రోజు కూడా ఇవ్వట్లేదు. అలాగే మరి 6 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నటువంటి 2019 తర్వాత జాయిన్ అయిన ఎంప్లాయీస్ని ఈ రోజున తొలగించమని చెప్పి మరి అంటున్నారు. మరి ఎంతో ప్రత్యేకంగా తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, మరి జిల్లా అధికారులు కానీ కోఆపరేటివ్ రంగంలో మన జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లో ముందు కంప్యూటరైజేషన్ చేయడం జరిగింది. గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి పిఎస్సిఎస్లు కంప్యూటర్ అయింది. ఆ కంప్యూటర్ జరగడానికి గల కారణం 2019 ఉద్యోగస్తులు. మరి ఈ రోజున వాళ్ళందరూ తీసేస్తే మరి మన పరిస్థితి ఏంటి, మన సొసైటీ ఏ విధంగా నడుస్తుంది? కాబట్టి సీనియర్స్ అంతా రిటైర్ అయిపోతున్నారు. కొత్త నాయకత్వం అనేది రావాలి, కొత్త ఎంప్లాయీస్ అనేది కలగాలి. మరి గ్రామ స్థాయిలో ఇంతమంది జనానికి ఉపాధి కల్పించి మరి గ్రామ స్థాయిని రైతుల్ని మేము ఆదుకుంటున్నామని చెప్పేటువంటి ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ మరి ఇలాంటి ఎంతవరకు సమంజసం అనేది మేము పోరాడుతున్నాం. అట్లాగే మరి 62 సంవత్సరాలు రాష్ట్రంలో గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చారు. ఆ జీతాలు ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వాలు ఇవ్వాలి. మరి ఒక్క రూపాయి కూడా బడ్డీలు పడని సహకార సంఘాల్లో పనిచేసే ఉద్యోగులకి 62 సంవత్సరాలు వయసు అనేది ఎందుకు ఇవ్వట్లేదు అనేది మాకు తెలియని విషయం. అట్లాగే 62 సంవత్సరాలు ఇవ్వాలని కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాం.
తమ వరి పంట పొలాల పక్కన అనుమతులు లేకుండా చేపల చెరువులు తవ్వేస్తున్నారని.
దీనివల్ల తమ భూములు చౌడుబారే ప్రమాదం ఏర్పడిందని పెడన మండలం చెన్నూరు గ్రామానికి చెందిన గుడి సేవ లక్ష్మీరాణి, తేజధరణీదేవి మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం కలెక్టరేట్ వద్ద వీరు మీడియాతో మాట్లాడారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు చేపల చెరువులు తవ్వుతున్నారని, దీనివల్ల 300 ఎకరాలు వరి పంట పండించే భూములు చౌడ భూములుగా మారే ప్రమాదం ఏర్పడిందన్నారు.
మండలం, కృష్ణా జిల్లా. అయితే మా ఊరు కొంతమంది బయట నుంచి వచ్చి పొలాలు కొన్నారండి.
బాధితులు వలసలు పోయే ప్రమాదం ఏర్పడుతోందన్నారు.
మధ్యలో దళారులు ఉంటారు కదా! పొలాలు కొనిపెట్టేవాళ్ళు.
తమతో పాటు చెన్నూరు గ్రామానికి చెందిన వర్ల సాయి, జి రూప, విజయలక్ష్మి, వైరవికుమార్, ఎర్రంశెట్టి సత్యనారాయణ, వీర్ల సాంబశివరావు, వీర్ల వరలక్ష్మి, నవరంజని తదితరులకు చెందిన వరి పండించే భూములు చౌడ భూములుగా మారే ప్రమాదం ఏర్పడిందన్నారు.
వాళ్ళ స్వలాభం కోసం ఈ దళారులు బయట ఊరు వాళ్ళకి పొలాలు కొనిపెట్టి, ఇప్పుడు ఆ పొలాల్ని తవ్వించడానికి చెరువుల కోసం పర్మిషన్స్ పెట్టారు. 2023లో ఒకసారి పర్మిషన్స్ పెడితే అప్పుడు మేము కలెక్టర్ గారికి కంప్లెయింట్ ఇచ్చాం. కలెక్టర్ గారికి అట్లాగే అదే సేమ్ తర్వాత స్పందనలో కూడా పెట్టాం. తర్వాత ఎంపీ గారు బాలశౌరి గారు ఉన్నారు కదా! బాలశౌరి గారి ద్వారా కూడా మేము కంప్లెయింట్ ఇస్తే అప్పుడు పర్మిషన్స్ ఆపేశారు ఇవ్వకుండా. ఆ భూమికి చుట్టుపక్కల రైతులు చాలా మంది ఉన్నారు, నష్టపోతారని చెప్పి పర్మిషన్స్ ఆపేసి ఇవ్వలేదండి. ఇప్పుడు మళ్ళీ ఒక 15 రోజుల నుంచి పర్మిషన్స్ వచ్చేసినాయని కొంతమంది పుకార్లు పెడుతున్నారు. యాక్చువల్‌గా పర్మిషన్స్ అయితే రాలేదు. అబ్జెక్షన్ పెట్టిన ల్యాండ్‌కైతే నాకు తెలిసినంత వరకు పర్మిషన్స్ చుట్టుపక్కల రైతులను అడిగైతే ఇవ్వరు. ఇప్పుడు ఎఫ్‌డిఓ గారిని, జేడీ గారిని, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినప్పుడు ఏమన్నారంటే, పర్మిషన్ పెట్టారు, ప్రాసెస్‌లో ఉంది, ఇంకా పర్మిషన్స్ ఇవ్వలేదు అని చెప్పారండి. కానీ ఈ రోజు ఫీల్డ్‌లోకి చూస్తే కనుక ఒక జేసీబీను ఒక 4, 5 ట్రాక్టర్లు వచ్చేసేసి తవ్వుకుని మట్టి తీస్తున్నాయి. పర్మిషన్ లేని ల్యాండ్‌లో అసలు తవ్వుతుంటే మేము క్వెషన్ చేసాం. ఎండిఓ గారిని అడిగాము. సార్ ఇట్లా మాకు రైతులకి ఇబ్బంది కదండీ! ఇట్లా తవ్వేస్తున్నారు పర్మిషన్స్ లేకుండా, మీరు అర్జీ కూడా పెట్టుకున్నాము. ఇట్లా అబ్జెక్షన్ పెట్టాము. మా దగ్గర కన్సర్న్ లెటర్ కూడా తీసుకోలేదు అని చెప్పేసేసి అడిగితే మాకు వాళ్ళకి ఆల్రెడీ పర్మిషన్స్ వచ్చేసినాయి అని చెప్పేసేసి ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి జేడీ గారు చెప్పారని చెప్తున్నారండి.
అమ్మా, ఈ ఇష్యూ ఎంఆర్ఓ గారికి చెప్పారమ్మా మీరు?
ఎంతవరకు చెప్పామండి. ఎంఆర్ఓ గారికి చెప్పాం.
ఏమన్నారు ఎంఆర్ఓ గారు?
ఎంఆర్ఓ మేము కలెక్టర్ గారికి చెప్పిన తర్వాత కూడా, కంప్లెయింట్ ఇచ్చిన తర్వాత కూడా ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి, సార్ ఇట్లాగా కలెక్టర్ గారికి కంప్లెయింట్ ఇచ్చామండి. ఇట్లా కలెక్టర్ గారు వెంటనే ఆపేయమన్నారు. చెరువులు తవ్వకుండా వెంటనే ఆపిచ్చేయమన్నారు. జేడీ గారికి కూడా చెప్పారు అనంటే, జేడీ గారు నాకు ఫోన్ చేశారమ్మా. ఆయన ఫోన్ చేయడం వాస్తవమే. కానీ నాకైతే ఆపిచ్చమని చెప్పలేదు. పర్మిషన్స్ వచ్చినాయి అని చెప్పారని చెప్పారు సార్.
ఇప్పుడు మీది ఇది ఎన్నోసారి?
సరేండి కంప్లెయింట్ అవ్వడానికి. ఫస్ట్ 2 టైమ్స్ ఆపారండి. కలెక్టర్ గారు చేశారు. మేము మాయన్నీ జెన్యూన్ కాబట్టి చూసారు. ఆపారు 2 టైమ్స్. ఇది మూడోసారండి. ఇప్పుడు అది ఆపారు అంటే 2 సార్లు మాకు నిజంగా ఇబ్బందులు ఉన్నట్టే కదండీ! మూడోసారి కరెక్ట్ అయిపోదు కదండీ! 2 సార్లు ఆపారు. తప్పుంది కాబట్టేగా చెరువులు తవ్వకుండా ఆపారు 2 సార్లు. మూడోసారి అది కరెక్ట్ అయిపోదు కదా సార్.
మీ పంటలు అక్కడ వర్షాధారం మీద పండుతాయా? లేకపోతే కాలువలు ఏమన్నా ఉన్నాయా అక్కడ?
లేదు, పంట కాలువనును, మురుగుబోదు 2 ఉంటాయి సార్ మాకు. పంట కాలువ మీద బట్టే, ఆ నీరు బట్టే మేము పండించుకుంటాం.
ఎన్ని పంటలు వేసుకుంటూ ఉంటారు?
2 పంటలేస్తామండి. ఫస్ట్‌దేమో వరి, రెండో పంటేమో మినుమేస్తాం.
దీనివల్ల మీ పంటలు పోతాయనా?
మాయి పోతాయి. మాకొక 12 నుంచి 12 ఎకరాలు సుమారు అట్లా ఉందండి అక్కడ. మాయే కాకుండా ఇప్పుడు ఒక అతనొచ్చాడు మాతో పాటు. ఒక అతనికి భూముంది.
మా ఊర్లో భూమి కొనుక్కుని వేరే ఊర్లో ఉంటారు కదండీ కొంతమంది. అంటే మా ఊరు వాళ్ళు వేరే ఊర్లో సెటిల్ అయ్యి ఉంటారు కదండీ! వాళ్ళకి కూడా ఒక 12 ఎకరాలు అట్లా ఉండటం. ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా వాళ్ళు తవ్వితే కనుక ఆ వాటర్ ఉప్పు నీరు వల్ల మా పొలాలు ఖచ్చితంగా చుట్టుపక్కల వాళ్ళయి ఒక 300 ఎకరం వరకైతే సౌడు బారిపోతాయండి.
ఓకే అండి. మీకు ఏ విధమైన న్యాయం కావాలని చెప్పి తిరుగుతున్నారు?
మేము ఒకటే అడుగుతున్నామండి. ఇప్పుడు మా ఊర్లో చదువుకున్న వాళ్ళున్నారు. చదువుకోని వాళ్ళు ఉన్నారు. చాలామంది అదే వృత్తిగా భావిస్తున్నారు. భూమిని ఒక సంపదలా కాకుండా ఏంటంటే ఏదో దేవతలాగా, అన్నపూర్ణాదేవిలాగా భావిస్తాం చాలామంది. అట్లాంటి పొలాల్ని తవ్వేసేసేసి మా వాళ్ళంటే ఉన్నవాళ్ళండి. బయట నుంచి వచ్చారు, పొలాలు కొనుక్కున్నారు, ఉన్నవాళ్ళు. చిన్న సన్నకారు రైతులు ఏమవుతారండి? అంటే ఇప్పుడు పంట ఉండదు. తవ్వేస్తారు చెరువులు. మేము వలస వెళ్ళిపోలేం కదండీ బయటికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
ఇప్పుడు మేమంటే ఆడవాళ్ళం అంటే ఉద్యోగాలు ఏవో చేసుకుంటాం. మగవాళ్ళు అందరూ.